హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Vande Bharat Properties, mee illu mee sthalam hyderabad. Friends, ఈరోజు మనము హైదరాబాద్ ఎల్బీ నగర్కి దగ్గరలో ఉన్న హయత్నగర్లో ఉన్నాము. హయత్నగర్ మెయిన్ రోడ్లోనే మనకి ఈరోజు ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో కొన్ని ఫ్లోర్ వైజ్ ఫ్లాట్స్ అమ్మకానికి వచ్చాయి. మనతో పాటు బిల్డర్ గారు ఉన్నారు, సుబ్రహ్మణ్యం శాస్త్రి గారు. సార్ నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్కారం, బాగున్నామండి.
చాలా రోజుల తర్వాత కలవడం జరిగింది మళ్ళీ.
Thank you, thank you.
Sir, ఇప్పుడు మన అపార్ట్మెంట్లో అంటే స్టాండలోన్ అపార్ట్మెంట్ కదా సార్, ఇప్పుడు ఈ ఫ్లోర్ వైజ్ కాన్సెప్ట్తో మీరు ఈ ఫ్లాట్స్ ముందుకు తీసుకొచ్చారు. అయితే ఎన్ని యూనిట్స్ ఉన్నాయి యాజ్ ఆఫ్ డేట్?
టోటల్ మొత్తం 4 యూనిట్లు అండి. ప్రస్తుతం ఒక యూనిట్ పోయింది, నా 3 యూనిట్లు ఖాళీగా ఉన్నాయి.
4 యూనిట్, 3 యూనిట్లు ఖాళీ ఉన్నాయి, ఒకటి యూనిట్ సేల్ అయిపోయింది.
ఒక యూనిట్ సేల్ అయింది.
అయితే ఒకసారి మనం లోపలికి వెళ్తూ మాట్లాడుకుందామా?
తప్పకుండా
ఫ్రెండ్స్, ఒక్కసారి ప్రాపర్టీ వీడియో మొత్తం చూస్తూ లొకేషన్ రూట్ మ్యాప్ కూడా చూపిస్తాను, పూర్తి వీడియో చూడండి. వీడియో చూసే ముందే ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మనం వెళ్తూ వెళ్తూ రేట్ గురించి కూడా ఫస్ట్ మాట్లాడుకుందాము. రేట్ గురించి ఫస్ట్ మాట్లాడుకుంటే ఈ రేట్లో మీరుంటే పూర్తి వీడియో చూడండి. స్పెషల్లీ హైదరాబాద్ హయత్నగర్ మెయిన్ రోడ్కి దగ్గరలో ఒక మంచి అపార్ట్మెంట్లో, స్టాండలోన్ అపార్ట్మెంట్లో ఫ్లోర్ వైజ్ ఫ్లాట్ కోసం చూస్తున్న కస్టమర్స్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మంచి రోడ్ కనెక్టివిటీతో ఎక్సలెంట్ కాలేజెస్, స్కూల్స్ ఉన్న ప్రీమిసెస్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. సార్, ఒక ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసే ముందే మన ప్రేక్షకులకి, మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్కి రేట్ చెప్పుకుందాము. రేట్ చెప్తే వాళ్ళకి ఈ రేట్లో ఉంటే ముందుకు వెళ్ళిపోతారు, పూర్తి వీడియో చూస్తారు.
తప్పకుండా. ఓకేనండి.
ఎందుకంటే మెయిన్ ఏంటంటే మనం వీడియో మొత్తం చూపించి లాస్ట్కి రేట్ చెప్తే కూడా కరెక్ట్ కాదు కాబట్టి మొదట రేట్ చెప్దాము, రేట్ చెప్పేసి మిగతా చూపిద్దాం.
అవునా, తప్పకుండా అండి. ఓకే.
రేట్ ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు మేము ఇది మొత్తం కాదు 2225 SFT అండి. 25 SFT.
2225 SFT. Okay
మేము 5200 చెప్తున్నాము, ఇంక్లూడింగ్ ఆల్ అని చెప్తున్నాము.
okay, 5200 with all amenities.
200 amenities.
మనం ఎమ్యూనిటీస్ ఏందో కూడా ఒకసారి చూసుకుంటూ మాట్లాడదాము.
తప్పకుండా. ఓకే.
సార్, మాతో పాటు ట్రావెల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందే ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మంచి ర్యాంప్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్, మనకి కార్స్ ఈజీగా వచ్చే విధంగా ర్యాంప్ అయితే ఇచ్చారు. ఇది హయత్నగర్లో శివశక్తి నగర్ కాలనీ అంటారు. మనకి మెయిన్ రోడ్ బస్ స్టాప్ దగ్గర నుండి చూసుకుంటే ఒక 800 మీటర్స్, అంటే లెస్ దెన్ 1 కిలోమీటర్.
450.
అంటే ఈ శివశక్తి నగర్ ఇంటర్నల్ రోడ్ నుంచి చూసుకుంటే 300 మీటర్స్ కూడా ఉండదు.
3 అంతే. లేదు, మెయిన్ రోడ్ నుంచి 350, 450.
మెయిన్ రోడ్ నుంచే 450 మీటర్స్. అంటే మనము ఎక్కడి నుంచి అయితే రాఘవేంద్ర హోటల్ నుంచి టర్నింగ్ తీసుకుంటామో, అంటే హయత్నగర్ బస్ స్టాప్ దగ్గర నుంచి వస్తూ రాఘవేంద్ర దగ్గర నుంచి టర్నింగ్ తీసుకుంటామో అక్కడ నుంచి 450 మీటర్స్.
రాఘవేంద్ర నుంచి అక్కడి నుంచి 450 మీటర్స్. 450 మీటర్స్.
విన్నారు కదా ఫ్రెండ్స్, కిలోమీటర్ కాదు, ఆ 450 మీటర్స్ లోపే ఉంటుంది. రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ నుంచి చూసుకుంటే 450 మీటర్ల దూరంలోనే మనకి ప్రాపర్టీ వస్తుంది. మెయిన్ రోడ్లో చూసుకుంటే మీకు శ్రీ చైతన్య స్కూల్తో పాటు Narayana schools చూసుకోవచ్చు, దాంతోపాటు G international school కూడా చూసుకోవచ్చు.
Narayana G international school ఉంది.
అండ్ ఇంకోటి శ్రీ చైతన్య స్కూల్ పక్కనే శివాలయం టెంపుల్ ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ అంటే 400 నుంచి 450 మీటర్ల లోపే. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మీరు కార్ పార్కింగ్ కూడా చాలా బాగుంది.
సార్, ఇప్పుడు ఒక్క యూనిట్ వాళ్ళకి ఒక్క కారే ఇస్తున్నారా? కార్తో పాటు బైక్ కూడా పెట్టుకోవచ్చు?
డబుల్ కార్ పార్కింగ్ ఇస్తున్నామండి.
Double car parking ఉంది.
double car పార్కింగ్ ఇస్తున్నాము.
ఓకే
టోటల్గా ఇందులో మీకు 7 కార్స్ పార్కింగ్ వస్తుంది.
ఓకే,
కస్టమర్స్ రిక్వైర్మెంట్ ప్రకారం వాడుకోవచ్చు.
కార్ పెట్టుకోవచ్చు, 2 బైక్స్ పెట్టుకునే విధంగా ఇస్తున్నారు మొత్తానికి.
ఇస్తున్నాము.
అయితే ఎమ్యూనిటీస్ అన్నారు కదా సార్, ఎమ్యూనిటీస్ అంటే ఇప్పుడు అది స్టాండర్డ్ అపార్ట్మెంట్ కాబట్టి ఏమేమి ఎక్స్పెక్ట్ చేయవచ్చు కస్టమర్?
మేము యాక్చువల్గా ఇచ్చేది అంటే Kirloskar generator ఇస్తాం, స్టాండ్ బై జనరేటర్ అండి.
ఓకే, జనరేటర్ ఇస్తున్నారు, very good. Okay
Next time automatic doors closure lift ఒకటి ప్రొవైడ్ చేసాము.
okay, automatic.
Manjira water వస్తుంది మీకు.
Okay okay
ఓకేనా? ఫాల్ సీలింగ్ కూడా చేసే ఉన్నాయి అపార్ట్మెంట్లో మీకు.
okay, very good sir. ఒకసారి చూద్దాము.
తప్ప
అయితే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పార్కింగ్ ప్లేస్లో ఉన్నాము. సార్ చెప్పిన విధంగా డబల్ కార్ పార్కింగ్ అయితే ఉంది. మనకు ఒక కారు, ఒక 2 బైక్స్ పెట్టుకునే విధంగా అయితే సౌకర్యంగా ఇచ్చారు. అయితే 2225 SFTతో ఫ్లోర్ వైజ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ చూస్తానికి వచ్చాము.
225
యాజ్ ఆఫ్ డేట్ 3 యూనిట్లు అందుబాటులో ఉన్నాయి. ఒక యూనిట్ సేల్ అయిపోయింది. అయితే కంప్లీట్ 3 ఫేజ్ పవర్ సప్లై ఇస్తున్నారు. ఆటోమేటిక్ మీకు లిఫ్ట్ చూసుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇంకా మళ్ళీ ఇంకోటి ఫ్రెండ్స్, మీకు చెప్పాల్సిన మెయిన్ ఒక విషయం ఏమంటే సెట్ బ్యాక్స్ చూసుకుంటే మినిమం 5 ఫీట్ల సెట్ బ్యాక్స్ అన్ని వైపులా మెయిన్ సెట్ బ్యాక్స్ తీసుకున్నారు సార్ వాళ్ళు. ఒక్కసారి నేను మీకు సెట్ బ్యాక్స్ చూపిస్తాను, నాతో పాటు ట్రావెల్ చేయండి వీడియోలో. ఇక్కడ మీకు మంచిగా కొన్ని ప్లాంటేషన్ కూడా ఇచ్చారు చుట్టూరు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు 5 ఫీట్ల సెట్ బ్యాక్. ఇక్కడ మనం చూసుకుంటే ఇది వచ్చేసి south facing set back 5 ఫీట్లు ఉంటుంది. ఇదేమో ఈస్ట్ ఫేసింగ్ సెట్ బ్యాక్, ఇది కూడా 5 ఫీట్ల సెట్ బ్యాక్ ఉంటుంది. మనం ఈ అపార్ట్మెంట్ ఏదైతే చూస్తున్నామో వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో మెయిన్ గేట్, మన కార్స్ రావడం పోవడం అంతా వెస్ట్ ఫేసింగ్ నుంచి ఉంటుంది. అండ్ మెయిన్ ఎంట్రీ డోర్ మాత్రం ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మీకు అది చూపిస్తాను. ఇది నార్త్ ఫేసింగ్లో ఉన్న సెట్ బ్యాక్, 5 ఫీట్ల సెట్ బ్యాక్. అండ్ ఇక్కడ water under ground water harvesting కోసము ఇక్కడ ఇంకుడు గుంతలు ఇచ్చారు మన సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, ఈయన బిల్డర్ గారు.
ఇంకుడు గుంట
మీకు డైరెక్ట్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. ఇంటికి ఓనర్ కూడా ఆయన్ని ఈ అపార్ట్మెంట్కి. అక్కడ మీకు వాటర్ సంప్ ఇచ్చారు, కృష్ణ వాటర్ వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే బోర్ ఇక్కడ ఇచ్చారు. 100% వాస్తు మెయింటైన్ చేసి ప్రాపర్టీని డిజైన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఒక్కసారి మనం ఏ ఫ్లోర్కి వెళ్దాం సార్?
ఫస్ట్ ఫ్లోర్ కదా,
ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామా? ఓకే, లిఫ్ట్లో వెళ్దాం రండి. ఆటోమేటిక్ లిఫ్ట్ ఫ్రెండ్స్ ఇది. ఇది బ్రాండెడే యూజ్ చేశారా సార్ లిఫ్ట్? ఎంతమంది ఎక్కొచ్చు ఇందులో?
4 in all అండి, 4.
నలుగురు. ఓకే ఓకే. ఇక్కడ మొత్తం పవర్ సప్లై కోసం ప్యానల్ బోర్డ్ ఏర్పాటు చేశారు చూడండి ఫ్రెండ్స్. మొత్తం 3 ఫేస్ కరెంట్ ఉంటుంది. మనము లిఫ్ట్లో వెళ్దాం రండి. ఆటోమేటిక్ లిఫ్ట్ ఇది. నలుగురు ఒకటేసారి వెళ్ళే విధంగా ఈ లిఫ్ట్ని డిజైన్ చేయడం జరిగింది.
బాగుంది సార్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. మనతో పాటు బిల్డర్ గారు ఉన్నారు, సుబ్రహ్మణ్యం శాస్త్రి గారు. స్క్రీన్ పైన సార్ నంబర్ ఇస్తున్నాను. అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనము ఈ బాల్కనీలో చూసుకుంటే 5 ఫీట్ల బాల్కనీ ఇచ్చారు. మంచి రైలింగ్ సెటప్తో ఉంది మనకి సెక్యూర్డ్గా. అండ్ మీకు ఇక్కడ చూసుకుంటే సార్, ఈ మొత్తం ఇండియన్ ఫ్రేమ్ ఇచ్చారు. Main చౌకోట్, BT, pure Indian take sir.
BT pure Indian type.
Very good. లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాము. సరే రండి ఫ్రెండ్స్ నాతో పాటు.
పర్లే పర్లే పర్లే.
అయితే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, స్పేషియస్ హాల్ 2225 SFTతో ఉంటుంది. ఎంత స్పేషియస్గా ఉందో మీరు చూడండి, విశాలంగా అనిపిస్తుంది. మీరు అంటే స్పెషల్లీ హయత్ నగర్ పోలీస్ స్టేషన్కి దగ్గరలో అండ్ మెయిన్ రోడ్కి, విజయవాడ హైవేకి దగ్గరలో ప్రాపర్టీ చూస్తున్న కస్టమర్స్ ఈ ప్రాపర్టీని 100% మీరు కన్సిడర్ చేయండి. స్క్రీన్ పైన సార్ నంబర్ ఇస్తున్నాను, ఒకసారి కాల్ చేసి రండి. ఏ బ్యాంక్ నుండి అయినా లోన్కి వెళ్ళి ప్రాపర్టీ గ్రాప్ చేసుకోవచ్చు. అయితే సార్తో మాకు ఆల్రెడీ ఇంతకుముందు ఇంటరాక్షన్ జరిగింది. ఈ ప్రాపర్టీ మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు కూడా వీడియోస్ చేసి పెట్టడం జరిగింది మా ఛానల్లో. అయితే ఫ్లోర్స్ కూడా చూసుకోండి, టైల్స్ వేయలేదు సార్, ఎంతో రిస్క్ తీసుకొని మొత్తం కంప్లీట్ మార్బుల్ గ్రైనైట్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో, ఒకసారి కొంచెం దగ్గర చూపించండి. ఒకసారి మార్బుల్ గ్రానైట్ ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్, మొత్తం కంప్లీట్. ఇప్పుడు ఈ టైంలో ఇలాంటి మార్బుల్ గ్రానైట్ వేయాలంటే చాలా అంటే ఖర్చుతో కూడిన పని, మీరు అదొకటి అర్థం చేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్, అండ్ వెంటిలేషన్ కూడా చూసుకోండి ఎంత బాగా ఇచ్చారో. ఫస్ట్ నేను మీకు ఇక్కడ యూటిలిటీ స్పేస్ కూడా చూపిస్తాను. మనకి ఈస్ట్కి ఒక్కసారి చూడండి, ఈస్ట్కి మెయిన్ డోర్, అంటే మనం ఇంట్లోకి వచ్చే విధంగా, ఈ ఫ్లాట్లోకి వచ్చే విధంగా ఈస్ట్కి ఒక డోర్ ఇచ్చారు. అండ్ మళ్ళీ వాస్తుకి నార్త్కి కూడా ఒక డోర్ ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. ఓకే, ఈ నార్త్ కూడా డోర్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఏంటంటే ఈ స్పేస్ని మంచిగా యూటిలిటీ స్పేస్ కింద వాడుకోవడం కోసం ఇచ్చారు. ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇచ్చారు చూడండి, ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ ఉంది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ సెటప్ ఏదైనా ఉన్నా ఇక్కడ పెట్టుకోవచ్చు, ఏదైనా వాష్ ఏరియా పర్పస్ ఇక్కడ వాడుకోవచ్చు. అండ్ ఇంకోటి కిచెన్ పక్కన కూడా ఉంటుంది, మీకు అది కూడా చూపిస్తాను. అయితే ఇక్కడ హాల్లో మీరు చూసుకుంటే వెంటిలేషన్ కోసము ఇక్కడ నార్త్కి ఒక విండో ఇచ్చారు, నార్త్కి ఒక విండో ఇచ్చారు, మంచిగా గ్రిల్స్ ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. హై స్టాండర్డ్ గ్రిల్స్ ఇచ్చారు, ఇది నోట్ చేసుకోండి. అండ్ ఇంకొకటి ఈస్ట్కి కూడా డోర్ పక్కనే ఇంకొక గ్రిల్ ఇచ్చారు, చూసుకోండి ఫ్రెండ్స్. చాలా స్పేషియస్గా ఉంది నిజం చెప్పాలంటే. దేవుడి పూజారం కూడా మీరు చూసుకోవచ్చు, ఎంత విశాలంగా ఎంత స్పేషియస్గా ఉందో, చాలా బాగుంది. మినిమం ఎంత ఇచ్చారు సార్ ఇది సైజు?
ఇది 4.5 అండి.
4 by 4.5 into 6 ఇచ్చారా?
4.5. ఇది 7.
7. ఓ సూపర్ ఫ్రెండ్స్, 4.5 ఫీట్లో విడ్త్, 7 ఫీట్ లెంత్తో ఇచ్చారు. చాలా బాగుంది, విశాలంగా ఉంది. పూజా గది కోసం అయితే చాలా బాగా ఇచ్చారు, స్పేస్ ఎక్కువ తీసుకొని ఇచ్చారు సార్. అయితే ఇక్కడ ఫ్రెండ్స్ ఇంకోటి కిచెన్ చూసుకోవచ్చు, చిన్నగా బాగా ఇచ్చారు. మీకు కావాలనుకుంటే కబోర్డ్ సెటప్ అంతా ఏమండి 9 by 9, 9 by 9 సైజ్లో కిచెన్ ఇచ్చారు.
ఇది 9 by 9 అండి. 9 by 9.
మీరు కావాలనుకుంటే కబోర్డ్ సెటప్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది. అండ్ మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు. మినిమమ్ మీకు 2 ఫీట్ల పైన ఉంది ప్లాట్ఫామ్, కిచెన్ ప్లాట్ఫాము. అండ్ ఇక్కడ సౌత్కి ఒక డోర్తో మీకు బయటికి అంటే వాషింగ్ స్పేస్ అయితే ఇక్కడ ఇచ్చారు, చూసుకోవచ్చు. వాషింగ్ మిషన్ అంతా ఇక్కడ సెటప్ చేసుకోవచ్చు. మన కిచెన్కి సంబంధించిన సామాన్లన్నీ ఇక్కడ మనం వాష్ చేసుకునే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. బాగుంది ఇది. ఒకసారి మనము బెడ్రూమ్స్ కవర్ చేసుకుందాం రండి ఫ్రెండ్స్. హాల్ అయితే చాలా బాగుంది సార్. 2225 SFTతో ఉంటుంది. మనం ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసుకుందాము రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, విశాలమైన master bedroom. Double cot king size beds అయితే ఈజీగా వచ్చేస్తాయి. చాలా బాగుంది. మీకు సౌత్కి ఒక వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. UPVC window with high standard గ్రిల్స్తో ఇచ్చారు, బాగుంది. అండ్
ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజు 15 14,
15 14, super sir. Master bedroom size 15 14 సైజెస్తో ఉంది ఫ్రెండ్స్, అర్థం చేసుకోవచ్చు. వెస్ట్ ఫేసింగ్ కూడా మీరు చూడండి, రెండు వెంటిలేషన్ కోసం విండోస్ ఇచ్చారు. విశాలంగా ఉంది, మెయిన్ విశాలంగా ఇచ్చారు. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ బాత్రూమ్ కూడా మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న బాత్రూమ్ చూపిస్తున్నాను మీకు నేను. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న బాత్రూమ్ కూడా చాలా విశాలంగా ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు మీకు 10 by 4.
10 by 4, 10 by 4 ఇది.
Okay friends, ఇది 10 by 4 సైజెస్లో ఉన్న బాత్రూము. వెస్ట్రన్ సిట్టింగ్తో మీకు ఇది చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు, హిండ్వేర్కి సంబంధించింది. అన్ని బ్రాండింగ్ యూజ్ చేశారు సార్. కంప్లీట్ హిండ్వేరేనా?
ఇది వేరే,
Very good sir. High rise బిల్డింగ్స్కి వాడే మెటీరియల్ వాడారు మీరు 4 ఫ్లోర్లో కూడా, చాలా గ్రేట్ సార్. ఫ్రెండ్స్, మనము మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసుకుందాం కదా. ఇక్కడ మన పేరెంట్స్, మన అంటే మన గ్రాండ్ ఫాదర్స్ వాళ్ళ కోసమని ఇది ఒక బెడ్రూమ్ చూసుకోవచ్చు. ఇది కూడా 10 by 11 సైజులో ఇచ్చారు.
ఇది 10 by 11.
ఇక్కడ మన గ్రాండ్ పేరెంట్స్, మన పిల్లలు వాళ్ళకి ఈ బెడ్రూమ్ యూస్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. అక్కడ లో రూఫ్ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ లో రూఫ్ కూడా ఇచ్చారు. ఇక్కడ లో రూఫ్ చూడండి మీరు. కొద్దిగా వీడియోలు ఎంత ఎక్కువైనా పూర్తి వీడియో చూడండి. ఇది స్థిరాస్తికి సంబంధించిన విషయం కాబట్టి పూర్తిగా వీడియో చూడండి. ఇక్కడ కూడా మీరు చూసుకుంటే హిండ్వేర్ సంబంధించిన వెస్ట్రన్ సిట్టింగ్, షవర్ మీకు మంచి ప్లంబింగ్ ఫిట్టింగ్స్తో ఇచ్చారు. జాగ్వార్ ఫిట్టింగ్స్ ఇచ్చారు. మళ్ళీ జాగ్వార్ అండ్ హిండ్వేర్ సంబంధించింది మొత్తం వాడారు.
ఇది వేరే.
గ్రేట్ సార్, బాగుంది. ఈ బెడ్రూమ్ నుంచి చూసుకుంటే వెస్ట్ ఫేసింగ్లో ఉన్న డోర్ ఇది. బాల్కనీ చూపిస్తాను ఒకసారి రండి. ఈ బాల్కనీ అంటే మనం మీరు చూసుకోవచ్చు ఈ బాల్కనీ వ్యూ ఇక్కడ. అక్కడ కూడా ఏంటంటే కొంచెం వాషింగ్ సంబంధించింది ఏదైనా ఉంటే చేసుకునే విధంగా అక్కడ ఇచ్చారు. హోల్ అయితే ఇచ్చారు, బాగుంది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంది, చూసుకోవచ్చు. అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయి. అక్కడ శ్రీ చైతన్య స్కూల్, ఆ బిల్డింగ్ అది శ్రీ చైతన్య స్కూల్. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ 450 మీటర్స్ దూరంలో మెయిన్ రోడ్ అయితే వచ్చేస్తుంది. అయితే 450 మీటర్స్ దూరంలో మెయిన్ రోడ్ అయితే వచ్చేస్తుంది. ఓకే రండి సార్. అయితే మనము థర్డ్ బెడ్రూమ్ కవర్ చేసుకుందాం రండి. మూడవ బెడ్రూము ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చారు. బాగుంది. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. సౌత్ వెస్ట్లో వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. మొత్తం మళ్ళీ చెప్తున్నాను, 2,225 SFT standalone అపార్ట్మెంట్లో ఫ్లోర్ వైజ్ ఫ్లాట్స్ చూస్తున్నాము. హయత్ నగర్లో శివశక్తి నగర్ కాలనీలో మనకి ఈ యొక్క ప్రాపర్టీ వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్న బాత్రూమ్ కూడా, ఇది కూడా వెస్ట్రన్ సిట్టింగ్తో ఇచ్చారు. హిండ్వేర్ అండ్ జాగ్వార్ ఫిట్టింగ్స్ ఇచ్చారు, ప్లంబింగ్ అండ్ ఫిట్టింగ్స్. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే ఒక వాష్ బేసిన్ ఇచ్చారు, చూసుకోవచ్చు, బాగుంది. ఇది కూడా హిండ్వేర్ సంబంధించిన బ్రాండింగ్ చూడండి. ఇది నార్మల్ హై రైజ్ బిల్డింగ్స్కి ఏవైతే ఐటమ్స్ అంటే వస్తువులు వాడతారో ఇంటి కోసం, సార్ అదే మెయింటైన్ చేయడం జరిగింది. 4 ఫ్లోర్లో ఉన్న బిల్డింగ్ కూడా సీసీ కెమెరా సెటప్స్. కంక్లూడ్ చేద్దాం వీడియోని, బయటకు వెళ్ళి Friends, let us conclude about this standalone apartment floor wise flat గురించి కంక్లూడ్ చేద్దాము. అయితే స్పెషలీ హైదరాబాద్ హయత్ నగర్ మెయిన్ రోడ్కి దగ్గరలో చాలా స్పేషియస్గా ఫ్లోర్ వైజ్ ఫ్లాట్ కోసం చూస్తున్న కస్టమర్స్ ఈ ప్రాపర్టీని కన్సిడర్ చేసి ఒక్కసారి మీ ఫ్యామిలీతో వచ్చి చూడండి. సార్ సుబ్రహ్మణ్యం శాస్త్రి గారు చెప్పిన విధంగా 5,000 2,000 రూపాయలు SFT కింద చెప్పడం జరిగింది. అయితే సార్ని ఒక లాస్ట్ క్వశ్చన్ అడుగుతాను నేను. సార్, ఏమైనా నెగోషియబుల్ చేస్తారా?
స్లైట్లీ నెగోషియబుల్ అండి.
నెగోషియబుల్ అవుతుంది కదా.
నెగోషియబుల్ అండి.
బ్యాంక్ లోన్ ఎక్కడి నుంచైనా వెళ్ళొచ్చా?
ఏ బ్యాంక్ నుంచి అయినా డాక్యుమెంట్ మేము ఇస్తాం, ప్రొవైడ్ చేస్తాము. ఏ బ్యాంక్ నుంచి అయినా వెళ్ళచ్చు, ఏ బ్యాంక్ నుంచి అయినా వెళ్ళచ్చు.
ఓకే, ఏ బ్యాంక్ నుండైనా లోన్కి వెళ్ళొచ్చు. ఇంకేదైనా చెప్పాలనుకుంటున్నారా మా కస్టమర్స్తో మీరు యాజ్ ఎ బిల్డర్గా, యాజ్ ఎ ఓనర్గా?
యాజ్ ఏ పర్సనల్గా కట్టుకున్న అపార్ట్మెంట్ అండి. మీరు చాలా వచ్చి పర్సనల్గా చూసుకోవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మేమైతే మామూలుగా మనం ఎలా పర్సనల్గా చేసుకుంటామో అలాగే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి నెగ్లిజిబుల్ ఇష్యూస్ ఏమీ లేవు. Everything is nice. మీరు వచ్చి ఒకసారి చూసుకొని మీరు ముందుకెళ్ళచ్చు.
Yeah, so thank you so much sir. You are very much honest sir. ఇంకోటి శాస్త్రి గారు, ఇతను లాంగ్ టర్మ్ రిలేషన్ ఉంది మాకు తెలుసు. కాకపోతే మా ప్రాపర్టీ ఎవరు తీసుకుంటారో వాళ్ళు అంటే ఇది వినియోగించుకోవాలి. సో ఫ్రెండ్స్, నేను ఏమంటున్నానంటే మా ఛానల్ చూస్తున్న వ్యూవర్స్, కస్టమర్స్ ఎవరైనా ఒక్కసారి ఫిజికల్గా ఈ ప్రాపర్టీ చూడండి. చూసిన తర్వాత మీకు మెయిన్ రోడ్ డిస్టెన్స్ అండ్ ఈ అపార్ట్మెంట్లో ఉన్న సౌకర్యాలు, కన్స్ట్రక్షన్ క్వాలిటీస్ అన్నీ చూసిన తర్వాత సార్ నంబర్ ఇచ్చాను, సార్ ఇక్కడే ఉంటారు, మీరు సార్తో మాట్లాడండి. రేట్ కూడా నెగోషియబుల్ చేస్తారు. మీరు ఏ బ్యాంక్ నుండి మీ పేమెంట్ మోడ్ బట్టి నెగోషియబుల్ అవుతుంది. ఏ బ్యాంక్ నుండైనా మీరు లోన్కి వెళ్ళి ప్రాపర్టీని అయితే గ్రాప్ చేసుకోవచ్చు. వీడియో లెంత్ చాలా ఎక్కువ అయిపోతుంది అండ్ ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకేదైనా మీరు పర్సనల్గా ఇంకేదైనా క్వైరీ ఉన్నా మా వందే భారత్ ప్రాపర్టీస్ని కూడా సంప్రదించవచ్చు. మేము కూడా మీకు హెల్ప్ చేస్తాము రేట్ నెగోసియేషన్స్ దగ్గర. And that's all for today.
మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో జెన్యున్గా ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తున్నాము. అండ్ ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేసి మా వందే భారత్ ప్రాపర్టీస్కి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతూ వీడియో ఎండ్ చేస్తున్నాను. I wish you all happy Holi friends. మీ లైఫ్లో కూడా మంచి కలర్స్తో నిండిపోవాలని కోరుతూ ఆ భగవంతుడిని, ఆ వెంకటేశ్వర స్వామిని కోరుతూ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you. జై భారత్, జై హింద్. Thank you.